దేవుని యొక్క ప్రశస్తమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములు, శుభదినము తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ బాగున్నారా? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మరి దేవుని యొక్క కృపను బట్టి గడిచిన నెలంతయు ఆయన కాపాడి మరి సజీవ లెక్కలు మన నుంచి ఈ యొక్క చివరి మాసంలో అనగా ఈ యొక్క 2024వ సంవత్సరములో చివరి నెలలోనికి దేవుడు మనల్ని అందరినీ ప్రవేశపెట్టి ఉన్నాడు. అందును బట్టి ఆయనకి స్తుతులు స్తోత్రములు మనము చెల్లించినై ఉన్నాము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నిత్యము దేవునికి కృతజ్ఞత స్తుతులు మనము చెల్లించాలి. అలాగనే మరొక విషయము నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి సాతానుడు ఎవరిని మృంగుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాడో అలాగనే కుటుంబాలను మరి శ్రమల పాలు చేయాలని కూడా ఆశపడుచూ ఉన్నాడు. మరి యొక్క చివరి నెలలో ఎన్నో భయంకరమైన మరి ఘోరమైన ప్రమాదములు గడిచిన సంవత్సరాల్లో మనం చూస్తూ ఉన్నాము. అలాగనే ఈ యొక్క సంవత్సరము కూడా అటువంటి కార్యములు మన యొక్క కుటుంబంలో జరగకూడదని మనము అనుదినము మన యొక్క బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించవలసిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుచూ ఉన్నాను. ఈ యొక్క దినమందు చక్కటి వాక్యము మనము నెమరు వేసుకుందాము. మరి వాక్యము లోకి వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఇంతవరకు నీ యొక్క ప్రేమను బట్టి, నీ యొక్క కృపను బట్టి, నీ యొక్క దయను బట్టి మమ్మలను ఇలాగున ప్రభువా మరి ఈ రీతిగా మీరు ప్రేమించి ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనములు. ప్రభా యొక్క దినమందు చక్కనైన వాక్యము వినడానికి నైనా చక్కనైన ప్రభా మరి మనస్సును మాకు దయచేసి నీ కృపచాటును మమ్మల్ని మరుగుపరుచుకుంటారని నైనా యొక్క వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికముగా ఇంకను బలపరచబడటానికి మీరు సహాయం చేస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ యొక్క నేటి దినమందు మరి చక్కటి వాక్యాన్ని మేము ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఈ రోజున పాపమును జయించుట అనే అంశం ద్వారా మరి మాట్లాడాలని నేను సిద్ధపడి ఉన్నాను. పాపమును జయించుట. మనము పాపాన్ని ఎలా జయించాలి? ఏదైనా మనకి జ్వరం వచ్చిందనుకోండి, జ్వరానికి ఏదైనా మందు వేస్తే ఆ జ్వరము తగ్గిపోతూ ఉంటుంది. లేదంటే ఏదైనా గాయమై ఉన్నదంటే, ఏదైనా చెయ్యి విరిగినా లేకపోతే కాలు విరిగినా దానికి తగినట్లుగా మరి ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే వాటిని సరిచేస్తూ ఉంటారు. అయితే పాపము మన యొక్క శరీరంలో ఉన్నది, పాపము మన యొక్క హృదయంలో ఉన్నది, పాపము మన యొక్క కండ్లలో ఉన్నది, మన యొక్క మనసులో ఉన్నది, మన యొక్క మాటల్లో ఉన్నది, మన యొక్క చూపుల్లో ఉన్నది. మరి ఈ యొక్క పాపాన్ని మనము తొలగించుకోవడం అనగా జయించడము ఎలాగున? మరి ఈ యొక్క లోకపరముగా అయితే మందులు ఉన్నాయి, ఏదైనా మరి వస్తువులు ఉన్నాయి, మరి కొన్ని విషయాలకు. అయితే హృదయంలో ఉన్న పాపాన్ని కడిగి వేసుకోవడానికి, మన యొక్క మనసులో ఉన్న పాపాన్ని కడిగేసుకోవడానికి మరి ఎలాగున మందులు ఉన్నాయి? ఈ యొక్క దినమందు మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, పాపమును మనము జయించాలి. ఎలాగున? చాలామందిని అడిగితే పాపాన్ని ఎలా జయించాలంటే ప్రార్థన చేస్తే సరిపోతుందండి. అవును, ప్రార్థన చేయాలి. దానియేలు 21 రోజు ఏమండి ఉపవాసం ఉండి ఆయన ప్రార్థన చేశాడు. అలాగనే మరి యేసు ప్రభు కూడా 40 దినాలు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అలాగనే మోషే కూడా ప్రార్థన చేశాడు. అలాగనే ఎంతోమంది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవారు ఎంతోమంది ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలు వారు పొందుకున్నారు. నెహెమ్యా ప్రార్థన చేశాడు, ఎజ్రా ప్రార్థన చేశాడు. ఏమండి, చాలామంది ప్రార్థనలు చేసి ఉన్నారు ఉపవాస ప్రార్థనలు. అందుకనే మరి గొప్ప విజయాలు కూడా వారు చూస్తున్నారు. ఈ రోజున మన యొక్క హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించుకోవాలంటే ఏకైక ఆయుధం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడాలి. దేవా, ఇదిగో నేను ఈ పాపం చేస్తున్నాను, నన్ను క్షమించు అని దేవునితో మనం మాట్లాడినట్లయితే దేవుడు మన యొక్క పాపాలను కడిగి వేస్తాడు. ఆయన జ్ఞాపకం చేసుకోడు. జ్ఞాపకం చేసుకోనని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఒకవేళ నా దగ్గరకు వచ్చిన యెడల మునుపటి పాపములను నేను జ్ఞాపకం చేసుకోను అని మరి యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ దీనికి అనుగుణముగా ఒక వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్త ఒకసారి మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము 23 నుంచి 24 వాక్యములు ప్రాముఖ్యంగా మనం చదువుకుందాము. ఆ సమయమున వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు ఒకడు ఉండెను. వాడు నజరేయుడవగు యేసు, మాతో నీకేమి మమ్ము నశింపచేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని కేకలు వేసెను. దేవుని స్తోత్రము కలిగిన గాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, 2000 సంవత్సరముల క్రితము యేసు ప్రభు సమాజ మందిరంలో ఉండి ఆయన బోధిస్తున్నప్పుడు ఆయన యొక్క బోధన బట్టి ఎంతో మంది ఆశ్చర్యము కలిగి ఉన్నారు. ఈయన ఎవరు, ఈయన ఎవరు అని సందేహము పడ్డారు. కానీ ఆయనను విశ్వసించలేదు. కానీ ఇక్కడున్న అపవిత్రాత్మ పట్టిన ఒక మనుషుడు, నీవు దేవుని కుమారుడు, నీవు నజరేయుడవు అని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. అనగా ఆ యొక్క దేవుని గాయకుని ఉన్నాడు. కానీ అక్కడున్న మనుషులు యేసు ప్రభుని తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా మన యొక్క పరిస్థితి కూడా అంతే. దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ఉన్నాం, సమాజ మందిరంలో పాటలు పాడుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం, వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. కానీ సరి అయిన క్రమము మనకు జీవితంలో లేదు. ఏమండి, ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికంగా మనము ఈ యొక్క వాక్యంలో క్షుణ్ణంగా మనం పరిశీలన చేసినట్లయితే, అపవిత్ర ఆత్మ పట్టిన మనుషుడు ఒకడు ఉండెను, వాడు నజరేయుడగు యేసు మాతో నీకేమి, మాతో నీకేమి అనగా అక్కడ ఏమండి ఒక అపవిత్రాత్మ అని ఉన్నది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మాతో నీకేమి పని? ఇక్కడ చూసుకున్నట్లయితే సింగులర్గా లేదు, ప్లూరల్గా ఉన్నది. అంటే ఒకటి కంటే అక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క ఆధ్యాత్మికంగా ఈ యొక్క ధ్యానంలో మనం చూసినట్లయితే ఈ యొక్క దెయ్యములు లేదంటే అపవిత్రాత్మలో పడిచే ఒక్కటి పట్టదండి, ఒక 6-7 ఆ యొక్క దురాత్మలో పట్టి పీడిస్తూ ఉంటాయి. అవి అంటున్నాయి, మాతో నీకేమి, మమ్ము నశింపచేయుటకు నీవు వచ్చితివా, నీవెవడువో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసాను, కేకలు వేసాను. ఆయన చెప్పిన వాక్యాన్ని బట్టి ఏమండి, ఎవరు చప్పట్లు కొట్టలేదు కానీ, లేదంటే ఎవరు ఆయనను అభినందించలేదు. కానీ ఈ యొక్క అపవిత్రాత్మ కలిగిన వాడు నీవు నజరేయుడు దేవుడువు దేవుడు అని కేకలు వేస్తూ ఉన్నాడు. దెయ్యం కేక వేస్తుందండి. దెయ్యము గైకుని ఉన్నది, జ్ఞాపకం చేసుకున్నది దేవుని యొక్క కుమారుడిని. కానీ చక్కటి మనసు ఇచ్చిన మనుషులకు మాత్రము ఆ జ్ఞాపకం లేదు. ఆయన దేవుడి కుమారుడని గైకొనలేని స్థితిలో ఉన్నారు. అయితే ఆ యొక్క వాక్యాలను కూడా మనం చూసినట్లయితే, అందుకు యేసు ఊరకుండము, వానిని విడిచి పొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయాను. ఈ రోజులాగా ఏమండి, ఒక నూనె చుక్కేసి, లేకపోతే ఒక కచ్చిపు తిప్పేసి, లేదంటే ఏమండి ఇంకా ఎన్నో ఉన్నాయి కదా, జరుగుతున్నాయి కదా, గాలి ఉదేస్తే లేకపోతే స్ప్రే చేస్తే ఏమండి పడిపోవాలి కదండి. ఈ రోజున చేస్తున్న సేవ అదే. ప్రియ దేవుని విశ్వాసులారా, అటువంటి విషయాల్లో, అటువంటి ఆ కార్యాల్లో ఏదైనా సేవకుడు ఉన్నట్లయితే ఆ సేవకుని దయచేసి మీరు నమ్మొద్దు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఎవరిని పడేయలేదండి.
దేవుడు ఎప్పుడు ఎవరిని పడేయలేదు. ఆయన పడిన వాడిని లేపాడు. కానీ ఏమండి, యేసు ప్రభు ఎవరినైనా పడేయలేదు. పరిశుద్ధ గ్రంథంలో ఏమండి, ఎవరినైనా దేవుడు పడేశాడని మీరు చూపించినట్లయితే ఏమండి, ఈ యొక్క సేవ నేను మానేస్తాను. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున జరుగుతున్న సేవ ఎలా ఉందంటే, పడిపోతే అది నిజమైన సంఘము. ఆ దురాత్మ కలిగి ఆడు పడిపోతున్నాడో లేకపోతే దురాత్మ వెళ్ళి పడిపోతున్నాడో తెలియట్లేదు. కానీ ఆ సంఘంలో అయితే చాలామంది పడిపోతున్నారు. ఏ సంఘాలు మీకు తెలుసు, మీ ప్రక్కన ఉన్న సంఘాలు మీకు తెలుసు. ఏమండి, ఆ సంఘంలో చెప్పు తీసుకుని కొడితే ఏమండి స్వస్థత, లేకపోతే ఉమ్మేస్తే స్వస్థత, లేకపోతే పడిపోతే స్వస్థత అని గ్రుడ్డిగా నమ్మి ఆ సంఘాలకి వెళ్ళిపోతున్నారు. మనం గొర్రెలమే. గొర్రెలకు కూడా మంచి జ్ఞానము దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఏమండి, తెలివి లేని గొర్రెల వలె తిరగొద్దు. కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, అందరూ విస్మయం ఉంది, ఇదేమిటో, ఇది క్రొత్త బోధగా ఉన్నదే, ఈయన అధికారంతో అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకునేరి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ పనైనా చేశారేమో ఏమండి, దేవుని మహిమపరచడానికి. అక్కడున్న యాజకులు, బోధకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు చాలామంది ఉన్నారు. ఏమండి, ఆయన యొక్క పరిచర్యకు ఆశ్చర్యపోయి ఉన్నారు. ఈయన ఇలాగునే కొనసాగితే మా బోధ కానీ, మా పరిచర్య, మా యొక్క యాజకత్వము ఎవరు గౌరవించరనే ఉద్దేశంతో దేవుని ఏం చేశారు? యేసు ప్రభుని సిలువ మీదకి ఎక్కించారు. ఎవరు? సామాన్యమైన మనుషులు కాదండి. ఎవరు ఎక్కించారంటే ఆ యొక్క యాజకులు, ఆ యొక్క పరిసయ్యులు, ఆ సద్దూకయ్యులు. ఏమండి, కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క ఉద్దేశాలతోటి, మన యొక్క క్రియల ద్వారా దేవుణ్ణి మనము అవమానపరుస్తూ ఉన్నాము. ఆయనను గైకోలేని స్థితిలో ఉంటూ ఉన్నాము. ఆయనను గైకొని ఏమండి తెలుసుకుని దేవునికి సువార్తను విరివిగా విత్తితే దేవుడు బహు జ్ఞానం మనకు అనుగ్రహిస్తాడు. అలాగనే ఆయనకు కృప ద్వారా ఆ యొక్క పరలోక రాజ్యము కూడా మనము ఆరోహణం అవ్వగలము. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే ఆయన గూర్చిన సమాచారము త్వరలో గలిలయ ప్రాంతం అంతటా వ్యాపించింది. ఈ రోజులాగా ఏమండి ఫోన్లు లేవు, టెలివిజన్ లేవు. ఏమండి ఆ రోజుల్లో మాట మాట ద్వారా ఆ గలిలయ ప్రాంతం అంతటిని మరి ఈ యొక్క యేసు ప్రభు యొక్క స్వస్థతలో మారుమోగిపోయినాయండి. ఇదిగో పలానా వ్యక్తి ఆ యొక్క నజరేయ ప్రాంతం నుంచి వచ్చాడంట. ఆ వ్యక్తి ఇలాగ స్వస్థతలు చేస్తున్నాడు, ఆయన గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు, గొప్ప వాక్యము చెప్తూ ఉన్నాడని చాలామందికి ఆ నోట ఈ నోట వెళ్ళిపోయినది.
ఈ రోజున ఏ వాక్యం విన్నా కూడా మనకు గుర్తే ఉండట్లేదు. ఏమండి, ఎందుకని గుర్తుండట్లేదు? ఈ రోజున దేవుని యొక్క వాక్యం చదివితే, లేదంటే దేవుని యొక్క మందిరానికి వెళ్తే, నీవు ఉపవాస ప్రార్థన చేస్తే నీకు చక్కటి జ్ఞానము దేవుడు అనుగ్రహిస్తాడు. ఏమండి, సొలొమోను కూడా ప్రార్థన చేశాడు. చాలాసేపు ఆయన ప్రార్థన చేశాడు. అయ్యా, నాకు అందము కాదు, నాకు బంగారము కాదు, నాకు జ్ఞానము కావాలి, నీ యొక్క జ్ఞానం కావాలి, తెలివి కావాలి ప్రభు అని ఆయన ప్రార్థించాడు. ఈ రోజున మనం ప్రార్థించేవారుగా ఉన్నామా? ఏమండి, ఇచ్చుకునేవారుగానే ఉన్నాము కానీ ప్రార్థించేవారుగా లేము, అడిగేవారుగా లేము. దేవుని అడగట్లేదు. ఏమండి, అడగకపోయినా కూడా దేవుడు మనకి ఇస్తున్నాడు. ఎందుకంటే మనలను ఆయన ప్రాణం పెట్టి కొన్నాడు కాబట్టి ఆ వ్యక్తికి, ఆ వ్యక్తురాలికి ఆ సమయానికి ఏమి కావాలో ఆయనకు తెలుసు. అందుకనే మనం అడగకపోయినా కూడా ఆయన ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి మనం ఆయనను ఈజీగా మనం మర్చిపోతూ ఉన్నాం, ఈజీగా మర్చిపోతూ ఉన్నాం. ఈ లోకంలో అడగనది అమ్మైనను అన్నం పెట్టదు, కానీ ఆ ప్రభువు, ఆ దేవుడు మనము అడగకుండానే ఆయన సమస్తము ఏమండి ఇవులను మనకు తీరుస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత జాలి కలిగిన గొప్ప దేవుడు అండి మనకున్నవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అపవిత్రాత్మ కలిగిన వాడు ఏమండి తన యొక్క పాపాన్ని కడిగి వేసుకున్నాడు. అదే రీతిగా మరి ఆయన అపవిత్రాత్మ పోయినాక ఆయన దేవునికి ఏమండి, ఆయన దేవునికి శిష్యుడిగా ఏర్పడ్డాడు. దేవుడు నన్ను స్వస్థపరిచి ఉన్నాడని ఆయన నలుమూలల తెలియజేసుకుని ఉన్నాడు. సమస్తము ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చెప్పాలంటే కుదరదు కానీ ఏమండి, కనుక ఈ యొక్క వచనాలను మనము బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్లయితే ఆ వ్యక్తి అపవిత్రాత్మ కలిగిన వ్యక్తి ఎప్పుడైతే ఆ యొక్క అపవిత్రాత్మ పోయి ఉన్నదో దేవుని స్తుతించాడు, దేవుని ఘనపరిచి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం స్వస్థత పొందుకుంటూ ఉన్నాం, ఎన్నో గొప్ప కార్యములు పొందుకుంటూ ఉన్నాం, కానీ దేవుని వెంటనే మనం మర్చిపోతూ ఉన్నాం. ఆ అపవిత్రాత్మ కలిగిన వ్యక్తి ఎలా అయితే ఉన్నాడో ఏమండి, తన యొక్క పాపాన్ని ఎలా అయితే కడిగి వేసుకున్నాడో, తిరిగి ఎలా అయితే జన్మించి ఉన్నాడో, అలాగున మనము కూడా తిరిగి జన్మించాలి. పాపాన్ని కడిగి వేసుకోవాలి, పాపాన్ని జయించాలి. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ రెండవ తిమోతిలో కూడా ఒక చక్కటి మాట ఉన్నది, అది మనం జ్ఞాపకం చేసుకుందాము ప్రియ దేవుని విశ్వాసులారా. ఇక్కడ తిమోతి 1వ అధ్యాయము 7వ వచనంలో చక్కటి మాట ఉన్నది. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మ నీయలేదు. దేవుని స్తోత్రము కలిగిన గాక. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తూ ఉన్నాను, దేవుని యొక్క వాక్యాన్ని విత్తడానికి నీవు భయపడినట్లయితే నీవు పిరికివాడివే. ఈ రోజున సంఘాలకు భయపడుతున్నావు, ప్రజలకు భయపడుతున్నావు, నాయకులకు భయపడుతున్నావు, ఏమండి సంఘ పెద్దలకు భయపడుతూ ఉన్నావు. వారు ఏం చేస్తారో, వారు ఏమంటారని నీవు భయపడుతూ దేవుని యొక్క వాక్యాన్ని విత్తకుండా, వారిలో ఉన్న పాపాన్ని కడిగివేయకుండా వారిని ఇంకా నువ్వు పాపము చేసేవారిగా నీవు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. దేవుడు నిన్ను ఎందుకని నిలబెట్టి ఉన్నాడు వారి ముందర? ఏమండి, దేవుడు నిన్ను ఎందుకని నిలబెట్టి ఉన్నాడు అక్కడ? అది మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామా? అసలు దేవుడు నన్ను ఎందుకని ఎన్నుకున్నాడు? లేకపోతే నేను సేవకుడిగా నేను ఎందుకని వచ్చి ఉన్నాను? ఈ యొక్క వందలాది మందిన నేను ఎందుకని ఇలాగ ముందర నేను నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని విత్తుచూ ఉన్నాను? ఎటువంటి వాక్యాన్ని నేను విత్తాలి, ఎలాగన వారిని మందలించాలి అని నీవు తెలుసుకుంటూ ఉన్నావా? వారు ఏమనుకుంటారో ఒకవేళ బోధ చేస్తే మంచి బోధ. పౌలు ఏమన్నాడంటే, పౌలు ఎటువంటి బోధ చేశాడు ఏమండి? ఆయనను కొట్టడానికి ప్రయత్నం చేసిన, చంపేయడానికి ప్రయత్నం చేసిన దేవుని యొక్క వాక్యము ఎలా అయితే ఉన్నదో అలాగనే కరాఖండిగా చూపించి ఆయన వెళ్ళిపోయాడు. అటువంటి సేవ చేయాలి. అటువంటి ఏమండి ఆ పెద్దలు ఎలా ఉండాలి? స్టీఫెన్ వలె ఉండాలి. రాళ్లతో కొట్టబడి చంపినా కూడా, ఎటువంటి రీతిగా చంపినా కూడా నేను దేవుని యొక్క సేవను విడిచిపెట్టనని స్టీఫెను తెలియపరిచి ఉన్నాడు. అటువంటి సేవ చేయాలి. కేవలము ఆ పాస్టర్ గారు చేసి వెళ్ళిపోతారులేండి, మాకేంటి, మేము పెద్దలుగా చలామణి అయితే సరిపోతుంది. ఏమండి, అలా ఉంటే సరిపోదు. దేవుడు పెద్దలను కూడా ఏర్పాటు చేసుకున్నాడు సంఘంలో. పెద్దల యొక్క పరిచర్య కూడా ఉండాలి. ఏమండి, ఏదైనా ప్రార్థన కూడిక ఎక్కడైనా జరుగుతుంటే ఆ పెద్దలు వస్తూ ఉంటారు. ఏమండి, ఆ కుటుంబము ఆ పాస్టర్ గారికి ఇస్తూ ఉన్నారు. ఈ మధ్యన చూశానండి, ఆ కుటుంబము ఒక కుటుంబాన్ని అడిగితే, అమ్మా ఎందుకని మీరు ప్రార్థన కూడిక జరిపించుకోవట్లేదంటే, అయ్యా ప్రార్థన జరిపించుకోవాలంటే మంచి భోజనం ఏర్పాటు చేయాలి, అలాగనే మంచి కానుక సేవకులకు ఇవ్వాలి, అలాగనే సేవకులతో పాటు వచ్చిన పెద్దలకు కూడా ఏమండి ఏమి ఇవ్వాలంట, ఒక మూట ఇచ్చి పంపించాలంట. అయితే ఆ కుటుంబం ఏమైపోతుంది? ప్రార్థన పెట్టుకోవాలని ఆశ ఉన్నది, కానీ ధనము ఏం చేస్తున్నది అక్కడ? వారి యొక్క సంకల్పము లేదంటే వారి యొక్క ఆలోచన ఆఫ్ చేసేస్తూ ఉన్నది. ఎవరు వాళ్ళు అంటారు?
ఎవరి వల్ల అంటారు? ఆ ధనం వల్ల అండి అయ్యగారు అంటారేమో. ఆ ధనం ఎవరు తీసుకుంటున్నారు? సంఘ పెద్దలు తీసుకుంటున్నారు, సేవకులు తీసుకుంటున్నారు. ఏం మాట చెప్పాడు దేవుడు? ఉచితమైన సేవ చేయమన్నాడా? ఏమండి, తిండి కోసం వచ్చేవారు ఉన్నారేమో. ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా వారి మధ్యన నేను సంచరిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కుటుంబంలో ప్రార్థన జరగాలి. ఏమండి, ఈ సంవత్సరంలో నీ కుటుంబంలో ప్రార్థన జరిగి ఉన్నదా? ప్రార్థన జరిగి ఉన్నదా? లేదంటే వచ్చే సంవత్సరంలో ఏదో నెలలో నువ్వు ప్రార్థన కూడిక పెట్టుకో. దేవుడు గొప్ప విజయము నీకు అనుగ్రహిస్తాడు. నీకున్న పాపములన్నీ ఆయన తొలగిస్తాడు. ఇలాగున చేస్తేనే కదా కుటుంబంలో ఉన్న పాపాన్ని దేవుడు తొలగిస్తాడు. అప్పుడే కదా మనము జయించగలము. ప్రియ దేవుని బిడ్డలారా, ఉచితమైన సేవ చేయాలి. దేవుని యొక్క సేవకులైన, అలాగనే సంఘ పెద్దలైన ప్రియ దేవుని సంఘమా, ఇదిగో ఈ యొక్క మాట అంటున్నాడు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము నాకు గల ఆత్మని ఇచ్చాను, కానీ పిరికితనము గల ఆత్మని లేదు. పిరికితనముగా సేవ చేయవచ్చు. ధైర్యము కలిగి సింహం వలె దేవుని యొక్క సంఘంలో దేవుని యొక్క వాక్యము గర్జించు సింహం వలె నీ విత్తు. అందులో ఒకరైనా ఇద్దరైనా మారితే నీ యొక్క ఆత్మ పదిలముగా ఉంటుంది ప్రియ దేవుని యొక్క సేవకులారా. అలాగనే ప్రియ దేవుని సంఘమా, ఎఫెసీయులు రాసిన పత్రికలో ఒకసారి మనం చూసినట్టయితే 12వ అధ్యాయము 6వ అధ్యాయము 12వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఏలయనగా మనం పోరాడున్నది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమునున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. ఎవరితోటంటే ఈరోజు పోరాడుచున్నది? అధికారులతోటి. ఏమండి, అధికారులతో మనం పోరాడుచున్నాం, ప్రధానులతో మనం పోరాడుచున్నాం, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోటి మనం పోరాడుచున్నాం. ఏమండి, సంఘ కాపరి ఓ కాపరి అంటూ ఉన్నాడు. ఏమండి, ఆయన చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి అండి. నేను సంఘంలో దేవుని యొక్క వాక్యం విత్తుతుంటే ఆయన వెంటనే నన్ను ఈ యొక్క సంఘాన్ని నుంచి బదిలీ చేస్తున్నాడండి. అధికారి వల్ల. ఏమండి, ఒక అధికారితో పోరాటం, లోకనాథులతోటి పోరాటం. లోకంలో ఉంటారు, ఏమండి, లోకంలో ఉంటారు, దేవుని యొక్క సంఘానికి వచ్చి నేను పరిశుద్ధుడిని అని తెలియజేసుకుంటూ ఉంటారు. చక్కటి తెల్లటి వస్త్రాలు ధరించుకుంటే నీవు పరిశుద్ధుడైపోవయ్యా. చక్కటి తెల్లని దుస్తులు ధరిస్తే.
నీ యొక్క మనసు ఎలా ఉండాలి? పరిశుద్ధముగా ఉండాలి. దేవునికి ఇంపైన సువాసనగా నీ మనసు ఉండాలి. ఈ రోజున బట్టలు ధరిస్తే సరిపోదు. లోకనాథుడా, లోకంలో ఉంటావో అలాగనే దేవునిలో నేను ఉంటున్నానని నువ్వు తెలియపరుచుకుంటూ ఉన్నా. వెచ్చగానే ఉండు, చల్లగానే ఉండు, నులువెచ్చని స్థితిలో ఉండొద్దు. రెండు పడవల మీద అడుగు వేస్తే ఏమైపోతుందండి? ఆ మధ్యలోనే కూలిపోతాం. ఈరోజు దేవుని యొక్క మందిరంలోనైనా ఉండు, లేదంటే ఆ యొక్క లోకంలోనైనా ఉండు. దేవుని యొక్క సంఘానికి వచ్చి నీ పాడు చేయొద్దు, పాడు చేయొద్దు. ఎవరైనా సరే, అది స్త్రీ అయినా సరే, అతను పురుషుడైనా సరే, ఎవరైనా సరే సంఘానికి వచ్చి మాత్రము లోకనాథుడిగా తిరుగుతూ సంఘానికి వచ్చి పాడు చేయొద్దు మాత్రం. దేవుడు అంటూ ఉన్నాడు, సంఘాన్ని ఎవడైతే పాడు చేస్తాడో నేను వాడిని పాడు చేస్తాను. పాడు చేసుకోవద్దు మన యొక్క జీవితాలు. అలాగనే మరొక వాక్యము ఏమండి, దావీదు గ్రంథం నుంచి మనం చూసుకున్నట్లయితే 56వ అధ్యాయము 3వ వాక్య భాగము, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచు ఉన్నాను. ఏమండి, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఎవరు చెప్తున్నారంటే ప్రధాన గాయకుడు ఏమండి, ఎవరు? దావీదు. ఆయన చెప్తున్న మాట, నాకు భయము పుట్టినప్పుడు నీవే నాకు ఆశ్రయం. ఓ సేవకుడా, ఓ విశ్వాసి, ఒకవేళ నీకు భయం పుడుతున్నదంటే, నీ వాక్యము బోధిస్తున్నప్పుడు, ఏమండి, పాపిని మారుస్తున్నప్పుడు నీకు భయం పుడుతున్నదంటే దేవుడే మనకు ఆశ్రయము. దేవుడి యందు విజ్ఞాపన చేయి, నీకు శక్తిని దయచేస్తాడు. దేవుని యందు విజ్ఞాపన చేయి, ఆ యొక్క అంధకార సంబంధాలతోటి పోరాడే శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క శక్తి మన మధ్యన ఉన్నదంటే ఎటువంటి అపవిత్రాత్మమైనా పోవలసినదే. జయము పొందుకుందాం. పాపము నుండి మనం జయము పొందుకుందాం. జయము పొందుకుని దేవుని యొక్క పేరట మనము సాక్షులుగా మనము నిలబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. అందరు భక్తితో శ్రద్ధతో కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు ప్రభువా. ఇంతవరకు నాయన మరి చక్కటి వాక్యము మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. నైనా మరి ఈ యొక్క వాక్యము వింటున్న వారిని, చేరవేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నైనా నిశ్చితమైతే మాకున్న ప్రతి ఆటంకములను మీరు తొలగించండి ప్రభు, నీకు వందనములు. ఇదిగో ప్రభా, దూరదేశంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా మరి సమాధానము వారికి అనుగ్రహిస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే ప్రభా వేరొక దేశాల్లో ఉన్న బిడ్డలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకంగానైనా మరి సావిత్రమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఆ బిడ్డనైనా ఎంతగానో అనారోగ్యానికి గురవున్నప్పుడు ప్రభువ నైనా మరి మేమందరము నీ మీద విశ్వాసము కలిగినప్పుడు ప్రభువ ఆ బిడ్డను మీరు లేవనెత్తినందుకు నీ స్తోత్రములు ప్రభా. ఆ బిడ్డను ఇంకను దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపచాటున మరుగుపరుస్తున్నాడు ఉన్నాం నాయన. ప్రభా నిశ్చితమైతే తండ్రి ప్రభా ఇదిగోనైనా అయినా మరి దూరదేశం నుంచి ఎంతోమంది ప్రభా యొక్క స్వదేశానికి రావాలని ఆశపడుచున్నారు. ప్రతి ఒక్కరిని క్షేమంగా మీరు నడిపించండి నాయన. ప్రభా నీ చిత్తంలో ఏది జరగదు ప్రభా, సమస్తము నీ యొక్క చిత్త ప్రకారంగా మేము జరిగించడానికి మాకు సహాయం చేస్తున్నాడు ఉన్నాం. ఇదిగో ప్రభా గర్భఫలం లేని వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా చక్కటి గర్భఫలం ఇచ్చి నైనా వారిని సంతృప్తి పరుస్తున్నాడు ఉన్నాం. అలాగనే ప్రభా గౌరీ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన అవసరం కోరి ఉన్నారు నైనా వారి యొక్క జీవితంలో నాయన చక్కటి నైనా మరి మేలులు మీరు అనుగ్రహిస్తున్నాడు ఉన్నాం. నైనా వారి యొక్క కుటుంబాన్ని మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి ప్రభువ. అలాగనే ప్రభువ నిశ్చితమైతే తండ్రి ఈ రోజున ప్రభువ నేను పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్న బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు. పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభువ. నిశ్చితమైతే నాకున్న ఆర్థిక సమస్యను కూడా మీరు తొలగించండి ప్రభువ. నేను గడిచిన మరి సెమిస్టర్లో ప్రభు ఎంతగానో మీరు నన్ను ఆదరించి ఉన్నారు. ఈ యొక్క సెమిస్టర్లో కూడా ప్రభు నన్ను ఆదరించి నన్ను ఆర్థిక సమస్యని తొలగించి ప్రభా నీకు లెక్కలేని కృతజ్ఞత స్తుతులు నేను చెల్లి చేసుకుంటున్నాను ప్రభువ. నేను మరి నాకు పాస్ అవడానికి నాయన మరి నీవు నాయన చక్కటి అనుకూల పరిస్థితి మీరు అనుగ్రహించి ఉన్నారు ప్రభు. అందుని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను ప్రభు. నిశ్చితమైతే తండ్రి ప్రభువ నేను యొక్క చదువులను కూడా ఇంకను ఘనముగా మీరు దీవించండి తండ్రి. చదువుకుని చక్కగా ఉన్నతమైన జ్ఞానం పొందుకుని ప్రభువ నీ యొక్క ఆత్మలో వెలిగించిన బాధ్యత దయచేస్తారని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.